హాయ్, నమస్తే, నేను మీ కేకే. Welcome to journalist column. ఇప్పుడు వంతారా జూ అంటే జూ అంటం కరెక్ట్ కాదు, దాన్ని జంతు సంరక్షణ కేంద్రం అనాలి. ఇది ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఇటీవల సందర్శించాడు. దీని గుజరాత్లోని జామ్నగర్లో ఉన్న ఈ జంతు సంరక్షణ కేంద్రంలో ప్రధాని మోడీ సందర్శించిన తరువాత ఇది మొత్తం కూడా ఈ వంతారా హైలైట్గా నిలిచింది. అయితే అసలు ఈ వంతారా ఏంటి, వంతారా ప్రత్యేకతలు ఏంటి, దీని వెనుక ఉన్న అసలు కథ ఏంటి అనేదాన్ని ఓసారి ఇంట్రెస్టింగ్గా ఉంది. దాని మీద చూసినట్టయితే ఇది రిలయన్స్ ఇండస్ట్రీస్ ఆధ్వర్యంలో నడిచే ఒక స్వచ్ఛంద సంస్థ లాంటిది. ఇది ఒక వంతారా అనేది అంటే ఒక జంతు సంరక్షణ కేంద్రంగా దీన్ని చెప్పొచ్చు. దీనిలో అధునాతన వైద్యంతో కూడిన, అంటే ఇది వెటర్నరీ హాస్పిటల్తో పాటుగా ఒక జూలాగా సంరక్షణ కేంద్రంలో ఇది మొత్తం ఉంటుంది. దీన్ని వెనుక మొత్తం కూడా ananth ambani ఇది డ్రీమ్ ప్రాజెక్టుగా దీన్ని తీసుకొని అటు మనుషులకే కాదు జంతువులను కూడా సంరక్షించటం ఎంతో ముఖ్యమనే ఉద్దేశంతో దీన్ని ప్రారంభించడం జరిగింది. అయితే ఇక్కడ చూసినట్టయితే ananth ambani డ్రీమ్ ప్రాజెక్టుగా దీని రిఫైనరీ కాంప్లెక్స్లో ఇక్కడ గుజరాత్లోని జామ్నగర్లో 3500 ఎకరాల్లో ఇది మొత్తం కూడా విస్తీర్ణంలో ఇది విస్తరించింది. దీన్ని మొత్తం చూసినట్టయితే దీన్ని చూసిన ప్రధాని మోడీ ఎంతో ఆశ్చర్యానికి గురయ్యారు. తరువాత అక్కడ జరిగే సేవలు కానీ, జంతువులకు చేసే సేవలు కానీ, చికిత్సలు కానీ, దాన్ని జంతువుల సంరక్షణ కానీ అయితే ప్రధాని మోడీ ముగ్ధుడయ్యాడు. ఇలాంటిది ఎక్కడా కూడా అంటే ప్రపంచంలో ఎక్కడా లేని ఈ ప్రాజెక్టు ఈ వంతారా. ఇక్కడ దీన్ని ananth ambani మొత్తం కూడా ఒక డ్రీమ్ ప్రాజెక్టుగా దాన్ని రూపుదిద్దుకోవటం జరిగింది. International Union for Conservation of Nature, ఇది IUCN అంటారు దీన్ని. అదేవిధంగా World Wild Life Fund for Nature, దీన్ని WWF అంటారు. దీంట్లో వీటి సహకారంతో అంటే వీటిని కూడా పరిగణలోకి తీసుకొని ఈ వంతారా అనేది ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ఇది మొత్తం కూడా రిలయన్స్ ఇండస్ట్రీస్ ఫండ్తోనే ఈ మొత్తం ఒక స్వచ్ఛందంగా ఇక్కడ ఎలాంటి లాభాపేక్ష లేకుండా జరుగుతున్న ఇది. అయితే దీంట్లో చూసినట్టయితే ఇక్కడ 200కు పైగా ఏనుగులు ఉన్నాయి, 200కు పైగా ఎలుగుబంట్లు ఉన్నాయి. తరువాత వేలాది జంతువులు, పక్షులు, 300 పెద్ద పులులు, తరువాత ఖడ్గమృగాలు, చిరుత పులులు, జిరాఫీ, జీబ్రా ఇవన్నీ కూడా. ఇక్కడ ఇంకో ప్రత్యేకత కూడా ఉంది. దీంట్లో ప్రపంచంలో అత్యధికంగా మొసళ్ళకి ఆశ్రయం ఇచ్చిన కేంద్రంగా కూడా ఈ జంతారా అని చెప్పొచ్చు. అదేవిధంగా ఇక్కడ మొత్తం కూడా 25,000 అంటే జంతువులు కావచ్చు, ఇవన్నీ కూడా 25,000 పక్షులు, ఈ జంతువులతో పాటుగా పక్షులను కూడా ఈ సంరక్షించే కేంద్రంగా ఇది ఉంది. అయితే దీనికి ఏంటి అంటే దీని వెనుక ఉన్న కథ ఏంటి అంటే, దీన్ని మొత్తం కూడా ananth ambani తన తల్లి యొక్క ప్రేరణతో, అంటే తల్లి యొక్క ప్రోత్సాహం, నీతు అంబానీ ప్రోత్సాహంతో ఈ మొత్తం కూడా చేపట్టడం జరిగింది. ఈ రిలయన్స్ ఇండస్ట్రీస్ ఇవన్నీ కూడా మానవ సేవల్లో అనేక అంటే మానవుల పరంగా లేకపోతే వీళ్ళ పరంగా అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. అయితే జంతువుల పరంగా చేయటం అనేది ఒక ప్రత్యేకమైన కార్యక్రమాన్ని చేపడదాము అనే ఒక తలంపుతో ananth ambani దీన్ని ప్రారంభించడం జరిగింది. ఇక్కడ చూసినట్టయితే ananth ambani 12 ఏళ్ల వయసులో ఒక చోట నుంచి తల్లితో కలిసి ఇక్కడ జైపూర్ నుంచి ప్రయాణిస్తున్న టైంలో రోడ్డు మీద ఒక చిన్న ఏనుగుని, అంటే అంబటితో ఉన్న ఏనుగుని చూడటం జరిగింది. అది మంచి ఎండలో అవస్థలు పడుతూ నడుస్తుంది, దానికి గాయాలయ్యాయి. వీటన్నిటితో కూడా దాన్ని చూసి దాన్ని రక్షించాలి అనే ఒక ఉద్దేశంతో తల్లిని అడగటం జరిగింది. అప్పుడు అక్కడ తల్లి నీతు అంబానీ మొత్తం కూడా దాన్ని సేవ దాన్ని ఆ మామిడి వాటితో మాట్లాడి దాన్ని ఒక సంరక్షణ కేంద్రంలో చేర్చడం జరిగింది. దానిని అంటే అది యొక్క 12 ఏళ్ల వయసులో ఈ ananth ambani మనసులో ఈ జంతువుల యొక్క బాధలు, అంటే ఎండని వేడిని తట్టుకోవటం, లేకపోతే ప్రమాదాలకి గురైన జంతువులను సంరక్షించాలి అనే ఒక భావన నుంచి, ఒక ప్రేరణ నుంచి కూడా ఉద్భవించిన సంస్థే ఈ వంతారా. దాన్నే ఇక్కడ 2024 ఫిబ్రవరిలో మొత్తం దీన్ని ఒక ఇనాగరల్ ఫంక్షన్లో ananth ambani ఈ మాటలు చెప్పడం జరిగింది. ఇక్కడ మానవులకి సేవ చేయటం అనేది మంచిదే, కానీ ఇక్కడ జంతువులకి కూడా సేవ చేయాల్సిన అవసరాన్ని నా మనసులో ఒక భావాన్ని నింపింది ఆ సంఘటన అనేది. అయితే చిన్నప్పటి నుంచి ఆ సంఘటన నింపింది అని అయితే ananth ambani చెప్పిన మాటలు. ఇక్కడ ananth ambani ఇంకో ఒక కొటేషన్ కూడా వాడటం జరిగింది. ఒక గోవు ఇక్కడ ఒక గోవుని తీసుకుంటే 64 కోట్ల మంది దేవతలు ఆ గోవులో ఉంటారు అనేది పెద్దలు చెప్తారు. నా ఉద్దేశంలో గోవే కాదు, అన్ని జంతువుల్లో కూడా దేవతలు ఉన్నారు. అందుకే ఈ మొత్తాన్ని, ఈ ప్రాజెక్టుని నేను భుజస్కంధాల మీద అత్యంత ఇష్టంగా నడుపుతున్నాను అని చెప్పడం జరిగింది. అదే విషయాన్ని ఇక్కడ ప్రధానమంత్రి మోడీ కూడా ఆ సంరక్షణ కేంద్రాన్ని చూసిన తరువాత ఇలాంటిది వండర్ఫుల్ అనే ఒక కామెంట్తో మొత్తం కూడా ఇలాంటిది ఆ సేవ అది చూసినట్టయితే నాకే అసలు ఒళ్ళు జలదరించింది అనే పరిస్థితుల్లో ఎంతో సంతోషమైంది. ఇలాంటి కేంద్రాలు ఇంకా ఉండాలి, ఇలాంటి జంతువులకు సేవ చేసుకోవటం ఒక ఆనందంగా ఉంటుంది అనేది అయితే ప్రధాని మోడీ చెప్పిన మాటలు. ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ జంతువుల కోసం ముఖ్యంగా వెటనరీ అంటే మొత్తం అక్కడ ఉన్న జంతువుల కోసం అంటే ఆ 25,000 ఈ జంతువులు ఇవన్నీ వీటన్నిటి కోసమే ఇక్కడ MRI కానీ, సిటీ స్కాను, ICU ఈ మొత్తం సౌకర్యాలు ఉన్న భారీ హాస్పిటల్ కూడా అక్కడ ఉంది. దాంట్లో ఈ కార్డియాలజీ, నెఫ్రాలజీ, ఎండోస్కోపుతో మొత్తం అధునాతన పరికరాలు కూడా ఇక్కడ ఉంచడం జరిగింది. వీటన్నిటినీ కూడా వీటితో పాటుగా అరుదైన అంటే ముఖ్యంగా కనుమరుగైపోతున్న జంతుజాలాన్ని, తరువాత అరుదైన వాటిని సంరక్షించే బాధ్యతనైతే ananth ambani ఆధ్వర్యంలో నడుస్తున్న ఈ వంతారా తీసుకోవటం జరిగింది. దీన్ని మొత్తం ఇది ప్రపంచంలోనే ఏకైక సంస్థ, అంటే ఇలాంటి పనులు చేస్తున్న ఏకైక సంస్థగా చెప్పొచ్చు. దీన్ని మొత్తం జూలాగా చూడటం కాదు, ఇది మొత్తం కూడా ప్రమాదాల్లో గాయపడినవి కానీ లేకపోతే అడవుల్లో గాయపడిన వాటి అనేక అంటే ఏనుగులు కానీ ఇవన్నీ కూడా ఏనుగులు కానీ పుల్లు కానీ అడవుల్లో గాయపడి అక్కడ చనిపోయే పరిస్థితిలో ఉంటాయి. అలాంటి వాటినన్నింటినీ కూడా తీసుకువచ్చి దేశ విదేశాల నుంచి కూడా అంటే విదేశాల్లో గాయపడిన వాటిని కూడా ఇక్కడికి తీసుకువచ్చి సంరక్షించే పరిస్థితి ఉంది. దీంట్లో చూసినట్టయితే ఇక్కడ అంటే ప్రత్యేకమైన అంటే అరుదైన సింహాలు కానీ, సింహం పిల్లలు కానీ, తర్వాత కోతులు కానీ వీటన్నిటినీ కూడా అన్నీ కూడా ఇక్కడ కనిపిస్తాయి. ఇక్కడ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా దీంట్లో ఇక్కడ దీన్ని సందర్శించినప్పుడు ఆసియాటిక్ సింహం పిల్లలతో ఆడుకోవటం జరిగింది. అదేవిధంగా అరుదైన క్లోడెడ్ లెపర్డ్ పిల్లతో ఆడుకోవటం జరిగింది. తెల్ల సింహాల పిల్లలు వీటన్నిటిని కూడా ప్రధానమంత్రి ఆహారం తినిపించి ఎంతో ప్రేమగా దాన్ని లాలించటమైన దృశ్యాలు మనం చూసాం. అయితే ఇవన్నీ కూడా అక్కడ అరుదైన వాటిని అక్కడ ఉండటం జరిగింది. వాటి కోసమే ఈ 75 అంబులెన్సులు కూడా ఇక్కడ ఉండటం అనేది దీని యొక్క ప్రత్యేకత. ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ మనకి వీటిలో మొత్తం ఎక్కడైతే రోడ్డు ప్రమాదాలకు కానీ లేకపోతే ఈ సర్కస్ల్లో వీటన్నిటిలో ఉన్న జంతువులు కానీ వీటన్నిటినీ కూడా ఎక్కడైతే ప్రమాదంలో ఉంది అనే దాన్ని గుర్తించి వాటిని సంరక్షించటమే ఇక్కడ ఈ మొత్తం వంతారా ప్రధాన కార్యక్రమంగా పెట్టుకోవటం జరిగింది. ఈ దీంట్లో చూసినట్లయితే రెండు తలల పాము కానీ, అదేవిధంగా పెద్ద కొండ చిలువ కానీ ఇలాంటివి కూడా, అంటే నరీసృపాలు లేకపోతే వీటిని కూడా మొత్తాన్ని కూడా సంరక్షించే ఒక కేంద్రంగా ఉంది. ఇక్కడ ముఖ్యంగా మొసళ్ళు అధిక సంఖ్యలో వీటిని మొసళ్ళని కూడా సంరక్షిస్తున్నారు. ప్రపంచంలో ఎక్కడా కూడా ఇంత సంఖ్యలో మొసళ్ళు అయితే వంతారాలో ఉన్న సంఖ్యలో మొసళ్ళు కనిపించే పరిస్థితి లేదని కూడా చెప్తున్నారు. దీంతో పాటుగా ఇక్కడ టెంపుల్స్లో ఉండే ఏనుగులని సంరక్షించటం కోసం ప్రత్యేకంగా ఒక వ్యవస్థని ఇక్కడ Radhakrishna temple elephant welfare foundation అనే దాన్ని నడుపుతూ దీంతో అంటే వంతారాలో భాగంగానే దాన్ని కూడా నడుపుతున్నారు. దాని ద్వారానే ఇక్కడ దేవాలయాల్లో ఉండే ఏనుగుల సంరక్షణ కూడా ఈ ananth ambani ఇక్కడ పాటించడం జరుగుతుంది. కాబట్టి ఈ మొత్తం ప్రాజెక్టు ఒక గొప్ప ప్రాజెక్టు. దీన్ని ప్రధానమంత్రి సందర్శించటం అనేది దీన్ని మొత్తం కూడా మరింత వెలుగులోకి తీసుకొచ్చింది. దానికే ఇక్కడ చూసినట్టయితే దీంట్లో దీన్ని ఏమన్నట్టంటే వంతారా అంటే star of forest, star of the forest అని కూడా మనం చెప్పచ్చు. దీన్ని చూసిన అంటే వంతారాని చూసిన తరువాత దాని యొక్క ప్రాజెక్టు యొక్క డీటెయిల్స్ తెలుసుకున్న తరువాత అనంత్ అంబానీకి కేంద్ర ప్రభుత్వం కూడా ఇక్కడ ప్రాణ మిత్ర అనే అవార్డుని కూడా ఇవ్వటం జరిగింది. కాబట్టి ఈ మొత్తం 3500 ఎకరాల్లో విస్తరించి ఉన్న ఈ గుజరాత్లోని జామ్నగర్లో ఉన్న ఈ ప్రాజెక్ట్ అయితే ఒక అద్భుతమైన చెప్పొచ్చు. వంతారాలో ఇంకా తెలుసుకోవాల్సిన విషయాలైతే ఎన్నో ఉన్నాయి. దీనికి అన్నీ కూడా ప్రత్యేకతలే. ఇది ప్రపంచంలో ఒకటి. ఇక్కడ అరుదైన జంతువులు ఉంటాయి, అధిక సంఖ్యలో మొసళ్ళు ఇక్కడే ఉంటాయి. ఎక్కడైనా దేశ విదేశాల్లో గాయపడిన జంతువుల్ని కానీ ప్రాణాపాయ స్థితిలో ఉన్న జంతువులన్నింటినీ కూడా, అంటే ఇప్పుడు ఏనుగులు కానీ ఇవి కానీ ట్రక్కులు ఢీకొని ఉంటాయి, తర్వాత లోయల్లో పడిపోతాయి. వీటన్నిటికీ గాయపడిన వాడిని వీటన్నిటినీ కూడా తీసుకొచ్చి అక్కడ సంరక్షించే బాధ్యతనైతే ఈ ananth ambani భుజానికి ఎత్తుకున్నాడు. దాన్నే ఇక్కడ డ్రీమ్ ప్రాజెక్టుగా దాన్ని అభివృద్ధి చేశాడు. దీనికైతే మనం హ్యాట్సప్ చెప్పొచ్చు. ఇది మొత్తం కూడా వంతారా వెనుక ఉన్న అసలు కథ.